పెంచిన వాడేస్తున్నారు తొక్క తోటకూరు ఏ బంధం పద్ధతికి పద్ధతిగా ముడిపడితే చిక్కుముడి ఇలాగే చేస్తాయి ఏం చేయాలను ఫైనాన్షియల్ మ్యాటర్స్ అనే మీ అమ్మాయి హ్యాండిల్ చేస్తున్నాం కదా నీ డబ్బు ఎక్కడెక్కడ ఉందో నీకు తెలుసా మరి మీ అమ్మాయి రెస్ట్ అవుతే నీకేం వస్తుంది నెలకు సంవత్సరానికి బయటకు వస్తుంది నీ డబ్బుతో హాయిగా ఎంజాయ్ చేస్తుంది ఇప్పుడు మనకు కావాల్సిన ఆమె లోపలికి వెళ్ళటం కాదు నీ డబ్బు బయటికి రావటం సర్ణాలం సేఫ్ అవ్వాలంటే మనకి ఇంకా టెన్ డేస్ ఉంది వెంకట్ డబ్బు బయటికి రావాలంటే నువ్వు కిడ్నాప్ అవ్వాలని మీ అమ్మే చెప్పింది చెప్పిందిగా ఈ వీడియోలో మీ అమ్మ వాడితో ఇంకా ఇద్దరిని పంపిస్తానని చెప్పిందంటే వాడికి వాళ్ళిద్దరెవరో తెలియదు సో ఫస్ట్ వాళ్ళిద్దరెవరో నేను తెలుసుకుంటా నాకు విజయ్ అన్న ఫ్రెండ్ ఉన్నాడు మేమిద్దరం కలిసి వాళ్ళని రిప్లేస్ చేస్తాం యాజ్ ఇట్ ఈస్ కిడ్నాప్ లాని ఫాలో అవుతాం నీ అమ్మ గుండుగడ్డికి డబ్బు ఇవ్వగానే అది మనం కొట్టేస్తాం కిడ్నాపర్స్లో నేను ఉంటాను కాబట్టి నువ్వు సేఫ్ డబ్బు సేఫ్ ఓకే ఎల్లుండే కానీ పుట్టినరోజు ఆ రోజు ప్లాన్ చేద్దాం రిలేషన్షిప్స్ కూడా కరెంట్ అఫైర్స్ అయ్యాయంట్రా అమ్మ ప్రేమ కూడా కల్తీ అని తెలిసాక అనాథ బతికే బా అనిపిస్తుంది బాజు నేను నేనేవడమేంట్రా ఏడు పెరుగు రా అవునరా ఏదో ఎంతో ఏడుస్తున్నట్టుంది అక్కడ చూడు ఈడేడుస్తున్నాడేంట్రా

ఆటలో ఉందిరా మీ అందరికి నువ్వు సెక్యూరిటీ పెట్టుకొని చావండిరా సెక్యూరిటీ నీకు మాకు మాకు రా సెక్యూరిటీ తప్పైందిరా క్షమించరా ఇప్పటి నుంచి నువ్వు ఏ చెప్తే అది రే మాకు డబ్బు దొరికేంత వరకు మాతో ఉండిచావు అప్పటిదాకా కోఆపరేట్ చేసావు ఫ్రెండ్స్ పోనీరా పాపం కొట్టద్దు ఫ్రెండ్స్ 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 నేను చెప్పి జాగ్రత్తగా రేపు జరగబోయే మనీ ట్రాన్స్ఫర్ లొకేషన్ మ్యాప్ ఇది మనం ఇక్కడ చేస్తే సేఫ్ జోన్ లో నెక్స్ట్ స్టెప్ అది డబ్బు వచ్చిన తర్వాత ఆలోచిద్దాం ఓకేనా ఇలాంటి ఎదో ప్లాన్ వీడు బానే వస్తాడు హెడ్స్ హోటల్స్ హెడ్స్ వస్తే మన ప్లాన్ సక్సెస్ అవుతుంది హీల్స్ వస్తే ఆలోచిద్దాం ఆ కాయిన్ ఇంకా నీ దగ్గరే ఉందా నువ్వే చెప్పావు కదా ఈ కాయిన్ టైం అని ఆ టైం వచ్చేదాకా నా దగ్గరే ఉంటుంది వచ్చిన తర్వాత ఎవరికి అయితే

నేనైతే ఆడి మొహమే చూడొద్దన్న ఈ మనిషి సిగ్గు లేకుండా పై కలిసి వచ్చాడు పైగా నానా అమ్మను పంపించు అన్నాడంట ఇంత సుబా అన్నాడంట నేనేంటమ్మాయి అమ్మనా బామనా అటు ఇటు మార్చుకోటానికి వాడు నీ కొడుకే కదంటే వాడు చిన్నప్పుడు గొడవ చేస్తుంటే నువ్వు కొట్లా ఇంట్లో అడుగు పెడితే కాదు ఎరగొడతా నువ్వు తిట్లా వాడు రాకపోతే ఏం చేసావు ఊరుకున్నావా బెసిక్ తెచ్చుకున్నావుగా వాడు అలాగే వచ్చాడు ఆహా మరి నిన్ను రమ్మలేదే ఆడ మకడు మాడా నేనైతే పని చేయడానికి పనికొస్తానని చివరికి తల్లి అంటే పేరు దంచుకున్న పనిమేషన్ నిర్ణయించుకున్నాడు తప్పు మీరేంటి ఉన్నారు ఈ మనిషి కోసమే ఒక నుంచి మీ నాన్న కళ్ళు దాని అంటే ఇదిగో ఎల్వి ప్రసాద్ ఆసుపత్రికి తీసుకుపోతానని తీసుకుపోయాడు అక్కడే వచ్చాడు మీ నాన్నరా అన్నా ఆస్పత్రిలో అన్నాడు పద పోయి చూద్దాం అన్నా నిన్ను రానివ్వరా అన్నాడు నాకు వెంటనే అనుమానం వచ్చింది అమ్మాయి పోయి సూద్దు కదా ఈ మనిషి రోడ్డు పక్కన బడున్నాడు అక్కడ ఆడకాళ్ళు ఏళ్ళకాళ్ళు పట్టుకుని తీసుకొచ్చి కొడుకుల్ని కంటాం కొడుకులు ఇదిగో పెద్ద ఆయన నీ కొడుకు లైన్ లో ఉన్నాడు మాట్లాడు హలో కలిస్తే కొడక మమ్మల్ని వెడగొట్టాలనుకుంటున్నారు నువ్వు చచ్చాక పెట్టే కొరియు కన్నా బతడానికి పెట్టి అన్నం మద్దతు గొప్పదిరా మీ అమ్మ నా ముద్దరా తలుచుకుంటే మళ్ళీ పిల్లలకి అంటావురా కానీ మీరు అమ్మ నాన్న పెట్టారా ఫోర్ మేడం మీ అమ్మాయి సినిమాకి ఎంత తీసుకుంటుంది ఎంత లక్ష పక్కన రెండు సున్నాలు పెడితే సరిపోదేమో అవసరమా నేనే కదా కాపలా అదేనండి పోలీసులు కదా ఈ డబ్బుతో ఇక రుణం తీరిపోయినట్టే కానీ నా కూతురు కంటే డబ్బు ఎక్కువ కాదు కరెక్టే రవి అయ్యో ఏంటిది బాబు మీరేం భయపడకండి అది ట్రాక్ డివైస్ ఈ బ్యాగ్ చేతులు మరగా వాళ్ళు ఎక్కడ ఎక్కడున్నారో మనకు తెలిసిపోతుంది పర్లే హలో నేనే ఏమౌంట్ సరిచేసేవా ఆ ఎలా ఇవ్వాలి ఆ బ్యాగ్ మా బాస్ చేతికి ఇచ్చి పంపించు బాసా కుట్టుడు కుట్టుడు బ్రహ్మి మేన్ అండ్ ఫైర్ మీ దగ్గర ఉన్నాడుగా ఆ పట్టాడు సంగతి ఎందుకు ఇప్పుడు మీ అమ్మాయి మీకు కావాలంటే డబ్బుతో పాటు మా బాస్ కూడా మా దగ్గరికి రావాలి హలో హలో వాళ్ళ ఉంట కదా ఓహో అలా చెప్పారా అలాగే చెప్పారు ఓకే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను నేను కిడ్నాపర్ కాదని వాళ్ళని పట్టించి ప్రూవ్ చేస్తాను ఓకే